ఏమేం మాలలు వేసుకున్నావు, ఏమేం పూజలు చేసేటోనివి,
అయ్యప్ప స్వామి మాల వేసుకున్నా.
ఎన్నిసార్లు వేసుకున్నావు?
ఓ పది సార్లు వేసుకున్నా.
ఎన్ని?
పది సార్లు, టెన్ టైమ్స్.
టెన్ టైమ్స్, దస్ బార్.
దస్ బార్.
పది సార్లు అయ్యప్ప మాల వేసుకున్న వ్యక్తితో నేను ఇప్పుడు మాట్లాడుతున్నా.
అవునన్నా.
యాదగిరి గుర్తుపెట్టుకో మరి, మళ్ళా సన్ సిటీ దగ్గర ఉంటావు. మీ సొంతూరు షాబాద్ మండలం?
నేనా చౌదరిగూడ, చౌదరిగూడ మండలం, తూంపల్లి విలేజ్.
చౌదరిగూడ మండలం, కొంపల్లి విలేజ్.
కొంపల్లి కాదు, తూంపల్లి.
తూంపల్లి.
టిహెచ్ఓఓఎం
చౌదరిగూడ తూంపల్లి. ఎందుకంటే చూసేటోళ్ళు మీ ఊరోడు ఎవడో ఒకడు కింద కామెంట్ పెడతాడు, అవును నేను చెప్పేది నిజమే, పదిసార్లు మాలేసిండు వీడు మా ఊరోడే అని కింద ఎవడో ఒక ఒక మిత్రుడు ఎవరో ఒకరు కామెంట్ పెడతారు.
అన్న హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంటే నేను ఏ వీడియో మాట్లాడినా ముందే చెప్తున్నా, నేను మీరు మాట్లాడేది రికార్డ్ చేస్తున్నా, మీ పేరు ఊరు అన్ని నిజాలే చెప్పాలని చెప్తున్నా.
అన్న హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
అవునా
సో పది సార్లు అయ్యప్ప మాలేసిన వ్యక్తి ఇప్పుడు నాకు ఫోన్ చేసిండు.
మాల అవునన్నా.
యాదగిరి.
అవు.
చెప్పే, పదిసార్ల ఫస్ట్ ఎప్పుడు వేసినావు, ఆ పూజలు ఎట్లా చేసేటోడివి, అప్పుడు ఏమన్నా మంచిగా హ్యాపీగా అనిపించిందా? నువ్వు నెగిటివ్గా చెప్పాలనుకోకు పెద్ద మనిషి.
అన్నా నెగిటివ్ ఏం లేదు.
ఇగో ఇప్పుడు ఆల్రెడీ అయ్యప్ప స్వాములు అందరికీ నా మీద ఇక్కడ దాకా కోపం ఉంటుంది.
ఏమైతుందన్నా ఇప్పుడు?
విను విను, అయ్యప్ప స్వాములకు మెదడులో రాజకీయ స్వా ఒక మాట విను, మెదడులో రాజకీయ స్వార్థము, మతానికి సంబంధించినటువంటి కుట్రలు ఉన్న వాళ్ళకేమో ఇక్కడ దాకా కోపం ఉంటుంది.
ఏ- అన్నా నే-
మామూలు మాల వేసుకున్న వాళ్ళకేమో ఇక్కడ దాకా ప్రేమ ఉంటుంది. ఏ ఈడు కూడా మనోడే, నేను మాలేసిందే నాలో చెడ్డ గుణాలన్నీ పోగొట్టుకోవడానికి, నేను ఇప్పుడు దైవ స్వరూపుణ్ణి, నన్ను అందరూ స్వామి అంటున్నారు, నేను అందరినీ ప్రేమించాలనుకుంటాడు, అందరినీ ప్రేమగా చూస్తాడు. క్షమించే గుణం ఉంటుంది, ప్రేమించే గుణం ఉంటుంది, సమానంగా చూసే గుణం ఉంటుంది. ఇక వాడికి క్షమించే గుణము, ప్రేమించే గుణము, సమానంగా చూసే గుణం లేకుండా కడుపులో ఇక్కడ దాకా ఈసం పెట్టుకొని, నేను మొన్న కారులో పోతుంటే ఒక మిత్రుడు మాలలో ఉన్నాడు, అరే అని ఏదో బూత్ మాట మాట్లాడు. అతను స్వామి మాలలో ఉండి మరీ తిట్టిండు. అనిపించింది, అరే సారీరా బాబు, నువ్వు మాలలో ఉండి కూడా నన్ను బూతు మాటలు తిట్టేంత స్థాయిలో నువ్వు బాధపడ్డందుకు సారీరా అని చెప్పిన. <laughs> నిజమే కదా, నేను ఇప్పుడు బుద్ధుని మాటలు ఎప్పుడు ఎందుకు పాటించినప్పుడు?
అన్నా నరేష నరేష్ అన్న ఒకటన్నా, నిజము నిజం అనేది ఎప్పుడు చేదుగానే ఉంటదన్నా.
అవును.
నిజం అనేది ఎప్పుడు చేదుగానే ఉంటది.
అయితే ఫస్ట్ టైం ఎప్పుడు మాలేసినావు?
టూ థౌజండ్ అన్న.
ఏయ్, రెండు వేల సంవత్సరాలు మాలేసిన వ్యక్తి నువ్వు.
అవును.
ఇప్పుడు నన్ను ప్రశ్నించేటోళ్ళు, విమర్శించేటోళ్ళు బహుశా ఆ సంవత్సరం వాళ్ళు మాలేసిన వాళ్ళు కూడా అయ్యి ఉండరు.
ఓ ఏమన్నా ఉండకుండా
<laughs> ఇరవై ఐదేళ్ళ క్రితం మాలేసావు, సూపర్. ఏమేమి చేసావు ఏసీ?